హలో అండి, అందరు బాగున్నారా? షార్ట్ వీడియోస్ ఈ మధ్య రావట్లేదని చూస్తున్నారు కదా. ఇక మీదట కొన్ని రోజుల వరకు అయితే రీల్స్ అంటే నేను రెడీ అయ్యి సాంగ్స్ కి డైలాగ్స్ అలా చెప్పేవి రావు. ఇంకేమన్నా ఒకవేళ కొరియర్స్ అవి ఏమైనా వచ్చింటే వాటి గురించి వీడియోస్ అయితే పెడతాను. వాంటెడ్ గా వీడియోస్ చేసి అయితే పెట్టలేనండి. ఏమన్నా షాపింగ్ వీడియోస్ ఏమన్నా ఉంటే నేను అన్బాక్సింగ్ చేసి అలాంటివి పెడతాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎన్ని రోజుల నుండి నేను ఒక white saree with floral print, అంటే ప్లెయిన్ white saree కాదు, దాని మీద కొంచెం డిజైన్ వచ్చే white saree కోసం నేను ఎన్ని రోజుల నుండి ఎదురు చూస్తున్నానో, ఇన్ అఫోర్డబుల్ ప్రైస్, తక్కువ ధరలో ఒక మంచి white saree కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఈవెన్ నా దగ్గర ఇంకా కుట్టుకోవాల్సిన శారీస్ బీరువాలో చాలా ఉన్నాయి. ప్రజెంట్ నేను స్కూల్కి కూడా వెళ్ళట్లేదు. కుట్టుకోవాల్సిన శారీస్ అయితే దాదాపు ఇంకా ఉన్నాయండి చాలానే, ఒక eight saris eight to nine saris దాకా ఉన్నాయి. అయినప్పటికీ నీట్ లేకపోయినా మనం ఎందుకు కొంటాం చెప్పండి, ఇష్టంతో కొంటాం అనమాట. కొనకూడదు కొనకూడదు అనుకుంటేనే ఈ శారీ అయితే నేను కొనాలని ఫిక్స్ అయిపోయా. ఇంకో విషయం ఏంటంటే, first time Amazon, Flipkart, Myntra, Ajio కాకుండా యూట్యూబ్ లో ఒక ఛానల్ చూసి ఆ వీడియోస్ మా ఫ్రెండ్ షేర్ చేసింది ఈ మధ్య. ఆ వీడియోస్ చూస్తూ ఉన్నాను. సడన్ గా వైట్ శారీలో ప్రత్యక్షమైంది. ఆ white saree గురించి చెప్తా, అబ్బా ఎంత స్మూత్ గా ఉందో ఎంత స్మూత్ గా ఉందో అనేది అనేసరికి ఇంకా నాకైతే ఆ క్లాత్ ముందు ప్రైస్ అండి చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. నేను ముందు శారీ చూపించి తర్వాత ప్రైస్ చెప్తాను. నేను ఏం ప్రమోషన్ వీడియో కాదు కాబట్టి నేను యూట్యూబ్ ఛానల్ పేరు కూడా అవేం చెప్పదలుచుకోలేదు. బట్ నేనైతే ఫస్ట్ టైం నా నేను వాట్సాప్ లో అంటే యూట్యూబ్ లో చూసి, లైక్ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కానీ యూట్యూబ్ లో చూసి కొనడం అనేది ఇంతవరకు నాకు జరగల, నేను కొనలేదు కూడా first time. But in YouTube channel చూసి ఆ వీడియో చూసి వాళ్ళకి Google Pay amount Google Pay చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ లో సెండ్ చేసి ఇంకా అడ్రస్ పెట్టేస్తే నాకు దాదాపు ఒక నైన్ డేస్ లో వచ్చేసింది. అది విషయం అయితే. ఇంకెందుకు ఆలస్యం, సారీ చూసేద్దామా? మళ్ళీ నేను కావాలని వాంటెడ్గా వాళ్ళ ఛానల్ పేరు చెప్పాను అనుకో, మీరు ప్రమోషన్ వీడియో అంటారు, అందుకని మీరు నన్ను నమ్మరు కదా, అందుకోసం. బట్ క్లూ ఇస్తానండి, ఈ ఛానల్ కి లక్ష పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ లక్ష పైన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆవిడ కూడా చాలా అందంగా ఉంటారు. Kavali, Nellore district Kavali, railway road అనుకుంటా వీళ్ళ అడ్రస్ కూడా. వీళ్ళ అడ్రస్ వచ్చేసి ఇదిగోండి, from S L S fashion world, railway road, Kavali. చెప్పేస్తున్నా, మళ్ళీ చెప్తున్నా, ఇది నా డబ్బులు పెట్టుకున్నాను, మీకు స్క్రీన్ షాట్ కూడా పెడతాను. I'm waiting for white saree. వీళ్ళు అన్బాక్సింగ్ వీడియో చేయమన్నారు. అంటే డ్యామేజ్ వచ్చిందని మనం చెప్తే వాళ్ళు నమ్మరు, ఎవరైనా సరే ఈజీగా అయితే రిటర్న్ చేసుకోరు. ఒకవేళ మనం డ్యామేజ్ వచ్చిందంటే మనం ఇలా వీడియో తీస్తే దాంట్లో వాళ్ళకి కనిపిస్తేనే దాన్ని రిటర్న్ అని తీసుకుంటారు. ప్రీపెయిడ్ చేయాలి, షిప్పింగ్ ఛార్జ్ ఏం లేదు. దీని ప్రైస్ వచ్చేసి six hundred ninety nine rupees అండి. సెవెన్ హండ్రెడ్ కాబట్టి నేను కొన్నా కానీ ఇంతకన్నా ఎక్కువ అంటే నేను కొనేదాన్ని కాదు. అఫ్ కోర్స్ నైన్ హండ్రెడ్ అని నేను ఆలోచిస్తా. అయ్యో చెమటలు కక్కుతున్నాయి. ఇది శారీ వచ్చేసి మెయిన్ నేను కొనడానికి రీజన్ ఆమె ఇలా పట్టుకుని ఎంత స్మూత్ గా ఉందో, నిజం చెప్తున్నా ఎంత స్మూత్ గా ఉందో అని చెప్పింది, అందుకనమాట. ఇప్పుడు శారీ మొత్తం చూద్దాం. శారీ చూసేయండి అండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. అయితే ఆమె చెప్పినట్టు నిజంగా స్మూత్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది. ఫస్ట్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, అంత ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. నిజంగా చాలా స్మూత్ గా ఉంది, స్మూత్ గా మాత్రం ఉందండి పక్కా. ఏది కిందకి ఏది పైకి అర్థం కావట్లా. ఇది మనకి పైన కింద వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది, మధ్యలో అంతా ప్లెయిన్ శారీ అనమాట. చూసారు కదా, కనిపిస్తుందా? పైన కింద మనకు వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్, మిగతాదంతా డ్యామేజ్ ఉందో లేదో ఒకేసారి చెక్ చేసుకుందాం. మధ్యలో అంతా వైట్ కలర్ అండి, ప్లెయిన్ గా ఉంది. ఇక్కడేమో ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది పైన కింద. అయితే చాలా స్మూత్ గా ఉంది. మెయిన్ నేను తీసుకోవడానికి రీజన్ ఏంటంటే వైట్ కలర్ అండ్ స్మూత్ గా కూడా ఉంది ఫ్యాబ్రిక్ అనేసి అన్నారు. డ్యామేజ్ ఎక్కడ లేదులే, ఇక్కడ దారం అనుకుంటా. ఓకే, చాలా క్రాస్ వచ్చినట్టుంది ఇక్కడ మాత్రం. ఇది పళ్ళు, పళ్ళులో మనకి చివరిని ఇలా వచ్చింది డిజైన్, కనిపిస్తుందా? ఇలా ఇలా మనకి శారీ అంతా కూడా మీకు ఇలా వచ్చి ఉంటుంది. చాలా స్మూత్ గా ఉంది. మీకు శారీ అంతా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చి ఉంటుంది, పైన బార్డర్కి వస్తుంది, కింద బార్డర్కి వస్తుంది. బాగుందా శారీ అయితే? బాగుందండి. సెవెన్ హండ్రెడ్ అంటే నా మైండ్ సెట్ ఏంటంటే ఇంకా నేను ఫైవ్ హండ్రెడ్కి ఎక్స్పెక్ట్ చేస్తాను. అది సెవెన్ హండ్రెడ్ అంటే ఓకే, ఇంక ఇవి నాన్ రిటర్నబుల్ కదా. అందుకే నేను ఏంటంటే మాక్సిమం అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఇలా ఎందుకు కొంటా అంటే అక్కడ రిటర్న్ పాలసీ ఉంటుంది. వీళ్ళ దగ్గర ఏంటంటే డ్యామేజ్ అయితే కానీ రిటర్న్ తీసుకోరు, అంటే ఇంకా నాన్ రిటర్నబుల్ అని చెప్పొచ్చు ఇక్కడ. అందుకే నాకు లైక్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో చూసి కొనడం అంత నచ్చదు. ఎందుకు నేను అమెజాన్ ఇవన్నీ ప్రిఫర్ చేస్తాను అంటే అందుకే.
ఇప్పుడు ఇలా చూశాను, నచ్చింది, కొన్నాను. ఒకవేళ ప్రైస్ ఈ ఇంటి దగ్గర చూసి ఈవెన్ డ్యామేజ్ లేకపోయినా ప్రైస్ ఎక్కువ ఉంది అనిపించింది అనుకో, నేను రిటర్న్ చేస్తే నా డబ్బులు నాకు పడతాయి. కానీ ఇక్కడ అలా కాదు. కానీ సారీ పర్లేదులేండి, మరీ సెవెన్ హండ్రెడ్కి ఓకే. మామూలుగా దీని ప్రైస్ నైన్ హండ్రెడ్ అంట, వీళ్ళ ఆఫర్ సేల్లో మనకి సెవెన్ హండ్రెడ్కి ఇచ్చారు. అది వీళ్ళ దగ్గర శారీస్ మా అమ్మకి ఏమో నచ్చలేదు, కానీ యూత్కి నచ్చుతాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి వీళ్ళ దగ్గర. అది మళ్ళీ చెప్తున్నా, నేను మళ్ళీ ఇంకో చోట ఇంకో చోట కొనలేదని ఎవరు అనుకోవద్దు. white saree కోసం నేను చూసాను, అమెజాన్ లో చూసాను. బట్ white saree అది బాగుంది, కానీ దానికి అంచు వచ్చేసి నెట్ నెట్ లాగా ఇచ్చారు. ఆ శారీ నేను మామన్ మినీ అనే ఆమె కట్టుకుంటే చూసాను, మా స్కూల్లో ఒక మేడం కట్టుకున్నారు, ఇంకా లైక్ ఇన్స్టాగ్రామ్ లో కూడా కొంతమందికి చూసా. ఆ శారీ అమెజాన్ లో పది వందల యాభై ఉంది. అంత ప్రైస్ నేను అంటే అనవసరం అనిపించింది నాకు. ఎందుకు అనవసరం అనిపించింది అంటే దానికి నెట్ వచ్చింది, లేస్, అది నచ్చలే నాకు. సో ఇలా ప్లెయిన్ టైప్ లో నాకు రావాలనుకున్నాను. ఇది వచ్చేసి జార్జెట్ శారీ. అది ఇలా మనకి బార్డర్ అంతా ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ చూపించా కదా, బ్లౌజ్ మాత్రం ఇలా. అది చూసారు కదా, ప్రింట్ అయితే ఇలా వస్తుంది. ఇది డిజిటల్ ప్రింట్ అనుకుంటా, మనకు అంతగా ఐడియా లేదు. బ్లౌజ్ అయితే ఇలా ఫ్లోరల్ ప్రింట్తో వచ్చేసింది. ఇది శారీ అంతా మనకి ఇలా వస్తుంది. చాలా స్మూత్గానే ఉంది, చాలా స్మూత్గా ఉంది, మీరు చూడొచ్చు. రీజన్ ఇదేనండి నేను కొనడానికి, నాకు మెత్తగా ఉండే చీరలు ఇష్టం అనమాట. సో ఎన్నాళ్ళకి white saree కొన్నాను, అప్పుడెప్పుడో కట్టుకున్నాను. అది మా శారీ నీకు నచ్చిందా?
ఆ?
నచ్చిందా?
బాగుంది చీర, క్లాత్ బాగుంది, కలర్ బాగుంది, డిజైన్ బాగుంది.
కొలువు ఎంత ఉందో?
చూస్తున్నది.
నీ మేము ముందు చీరలు కొనాలంటే మనం ఈ లెంత్ చూడాలండి. ఈ లెంతే సమస్య, చాలా క్రాస్ పోతుంది అంచుకి పళ్ళుకి.
వైట్ కలర్ నాకు నచ్చదు.
చాలా మెత్తగా ఉంది. మా అమ్మకైతే నచ్చదులే వైట్, నాకేందంటే ఇష్టం.
ఇంకేదైనా కలర్ ఉంటే సపోటా కలర్ లాంటి కలర్ అయితే తీసుకునేదాన్ని, కానీ వైట్ కలర్ అంటే
వైట్ మీద ఈ కలర్స్ అన్నీ కనిపిస్తాయి, వాటి మీద కనిపించాలి. చీర ఏమో ఐదున్నర మీటర్ వచ్చింది కదా, ఐదున్నర మీటర్ పైన వచ్చింది, ఐదున్నర మీటర్ వచ్చింది.
కరెక్ట్గా ఐదున్నర మీటర్ వచ్చింది.
బ్లౌజ్ ఎంత వస్తుంది?
బ్లౌజు ఎనభై పాయింట్లు బ్లౌజ్ వచ్చింది.
ఎనభై పాయింట్లు సరిపోతుంది కదా. చీర ఐదున్నర మీటర్లు, బ్లౌజ్ ఎనభై పాయింట్లు వచ్చింది.
సరిపోద్ది, ఎవరికైనా సరిపోద్ది.
నేనైతే కొనేదాన్ని కాదు, యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూసి. ఒకటే రీజన్, అది white saree. ఇంకో రీజన్ చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉందని చెప్పేసరికి కొన్నాను. నాకు తెలిసి ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అనుకుంటా కొనడం అది, ఎందుకంటే white saree మనకి రిటర్న్ చేసే ఉద్దేశం ఉండదు, అందుకని పక్కా కొన్నా. ఇంకో శారీ ఇంకో శారీ ఆన్లైన్లో దొరికే శారీ అయితే నేను కొనేదాన్ని కాదు. ఇదే చీర కోసం అమెజాన్లో చూశాను, ఫ్లిప్కార్ట్లో చూశాను, మీషోలో చూశాను, దొరకలేదు. అందుకని కొనాల్సి వచ్చింది ఫస్ట్ టైం అనమాట అది. లేకపోతే మ్యాక్సిమం నేను ప్రిఫర్ చేసేది ఆన్లైనే, అది విషయం. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, take care.